Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 21వ తేదీన సోమవారం రోజున అయితే వీరికి సాయంత్రం 5 గంటల 20 నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలకు అధికంగా కనిపిస్తాయి. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా వీరు ఏది సాధించాలి అనుకుంటారో దాన్ని ఒంటరిగా సాధించడానికైతే వీరైతే ఇష్టపడుతూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండడం అంటే ఎవ్వరికి నచ్చదు. ఏ రంగంలో అయినా సరే నాయకుడిగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీని వలన మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు అయితే అధిక సంఖ్యలో అయితే ఉంటారు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారికి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారిని అగ్నితత్వ రాశిగా పరిగణించబడడం ఎందుకంటే వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ కోపాన్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి రాజకీయ రంగంలో ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. వారికి ఖచ్చితంగా రాజకీయ అధికారం అయితే వస్తుంది. కాకపోతే కాస్త ఆలస్యమైనా సరే వారి యొక్క జీవితంలో రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి జీవితంలో చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కొంచెం ఎక్కువగా వీరి జీవితంలో వీరు సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య అనేది వీరికి రానే వస్తూ ఉంటుంది. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అంటే మీ జీవితంలో మీరు ఎదుగుతుంటే కొంతమంది చూసి ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. అలాంటప్పుడు ఇలా మీ పైన కొంతమంది కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో నరదృష్టి మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలకు మీకు సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రతి ఆదివారం లేదా అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకోవడం వల్ల మీ ఇంట్లో నుండి, ఒంట్లో నుండి కాస్తంత నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే బాగా సంపాదిస్తూ ఉంటామో, బాగా ఎదుగుతూ ఉంటామో, ఇతరులు మనపై చెడు దృష్టి పెట్టడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఏ పని చేసినా కూడా కలిసి రాదు. కాబట్టి ఎప్పుడైతే మనకు నరదృష్టి తొలగిపోతుందో అప్పుడు మనం ఉన్నత స్థానానికి చేరుకుంటాం. మన యొక్క ఏది చేయాలనుకున్నా దాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతాం. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి నరదృష్టి అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీ యొక్క నరదృష్టి అనేది తీసేసుకోండి. మీకు మంచి ఉత్తమమైన ఫలితాలైతే ఉంటాయి. అలాగే రాశివారు నైపుణ్యాన్ని, తెలివితేటలను చౌకచక్యంగా కూడా అధికంగా వీరు కలిగి ఉంటారు. వీరి మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారిలో ఉండే కష్టపడే తత్వం అయితే చాలా ఉంటుంది. ఏదైనా కానీ ఒక పని దాన్ని పూర్తి చేసేంతవరకు వీరు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి పట్టుదల కూడా కాస్తంత ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. ఎవరైనా నువ్వు ఈ పని చేయలేవు అని అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తూ ఉంటారు. అందుకోసం వీరు ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. అలాగే వీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ నాది అనుకుంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా నిలబడుతూ ఉంటారు. దాన్ని సాధించేంత వరకు పట్టుదల తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. చూడటానికి చాలా అందంగా ఉంటారు, కానీ ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం వీరైతే చాలా చలించిపోతూ ఉంటారు. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం వారిని అస్సలు కూడా సహించలేరు. అంతేకాదు, ఎవరి ఏదైనా ఈ రాశివారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే కనుక దాన్ని మార్చడం ఎవ్వరి తరం కూడా కాదు. వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారు అని అనుకుంటే ఇక వీరి జీవితకాలం వారిని స్నేహితులుగా ఉంచుకుంటారు. అలాగే వారు ఒక్కసారి మోసం చేశారని తెలిస్తే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడడానికి అయితే వీరు ఇష్టపడరు, దూరంగా ఉంటారు. ఇక ఈ రాశి వారిది కల్మషం లేని మనసు. అందుచేత ఈ యొక్క మేష రాశి వారు స్నేహపూర్వకంగా మెలగటానికైతే చాలా ఇష్టపడుతూ ఉంటారు. నలుగురితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. ఇక ఈ రాశి వారు అనేక అంశాలలో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అయితే జరుగుతుంది. అంటే ఆర్థికంగా కావచ్చు, వృద్ధి ఉద్యోగాల పరంగా కావచ్చు, అనేక రకాలను వీరిని అందరూ మోసం చేస్తూ వస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు అందరినీ కూడా ఈజీగా నమ్మేయటం వల్ల వీరినైతే అందరూ కూడా ఈజీగా మోసం చేయడానికైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అను ఈ యొక్క రాశివారు అనుకోవడం వల్ల వీరిని చాలా సందర్భంలో అయితే మోసపోవడం అనేది జరిగింది. ఇక మోసపోయిన వీరి తిరిగి రెట్టింపు ఉత్సాహంతో ఒక చిరునవ్వుతో పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో వీరికి అన్ని శుభ ఫలితాలైతే వీరు అందుకుంటారు ఈ మేష రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున అంటే జులై 21వ తేదీన సోమవారం రోజున అయితే వీరి జీవితంలో చాలా అద్భుతమైతే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశంలో వివరంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఈ సమయంలో అయితే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వారికైతే శుభవార్త అనేది ఈ సమయం వచ్చేసింది. మీరు కోరుకున్నటువంటి మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కూర్చున్న పెళ్లి కానీ లేదా ప్రేమ వివాహం కానీ మీరు అనుకున్న సంబంధం అయితే ఈ సమయంలో కలిసి రావడం, వివాహం జరగడం అనేది జరుగుతుంది. ఇక దీనివల్ల మీరు మానసికంగా చాలా హ్యాపీగా అయితే ఉంటారు ఈ రాశివారు. ఇక దీనివల్ల మీరు వైవాహిక జీవితంలో సంతోషం అయితే నెలకొంటుంది. ఇక ఈ రాశి వారికి విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ విదేశ ప్రయాణం చేయాలనుకునే వారికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నూతన అవకాశాలు కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి అయితే అద్భుతమైన ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు మీరు ఏదైనా ప్రారంభించాలి అనుకుంటే వెంటనే ఏమీ ఆలోచించకుండా అయితే అదొక ప్రయత్నాలు అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీరు దాంట్లో సాధించగలుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి మీరు కోరుకున్న సంబంధం అయితే దొరకడం అనేది జరుగుతుంది. అది ప్రేమ జీవితం కావచ్చు లేదా మీ పెద్దలు కుదిర్చిన వివాహం కావచ్చు. ఇలా ఒక సంబంధం అనేది ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక వ్యక్తి ద్వారా కానీ ఈ సమయంలో మీకు రావడం అనేది జరుగుతుంది. ఇది మీరు వినగానే ఖచ్చితంగా షాక్ అవుతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున 100% జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ సమయంలో ఇలాంటి ఒక శుభవార్త అయితే వీరికి రాబోతుంది. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.